ప్రధాన ఏంటి ఇక్కడ మన jammalamadugu నియోజకవర్గంలో ప్రభావతి గారు పోటీ చేస్తా ఉన్నారు ఇక్కడ ఇండిపెండెంట్ గా. మరి ఇక్కడ ఆవిడ గెలుపు ఎలా ఉండబోతా ఉంది?
గెలుపుకు ఇబ్బంది లేదన్న, ఇబ్బంది ఏం ఉండదు.
ఎందుకు గెలుపుకి ఇబ్బంది లేదంటారు?
ఈమె బాగా పని బాగా చేస్తుంది కాబట్టి, అందరికీ బాగా సాంపూర్తిగా అంటారు కాబట్టి వేస్తారు, గెలుపుకి ఇబ్బంది ఉండదు.
ఇక్కడ ఏంటి ఆవిడ ఏమైనా సేవా కార్యక్రమాలు కానీ ఏమైనా కార్యక్రమాలు చేసిందా?
అన్నీ చేసింది మొత్తం సేవ దేవకార్యాలకు ఏదైనా కానీ అన్నిటికి ముందుకు వస్తారు.
ఏ కార్యక్రమాలు చేసిందండి ఇక్కడ ఆవిడ?
గోవిందమ్మ గుడికి ఎందుకు సంతానం ఇచ్చింది, 60,000 దాకా బాగా అన్నిటికు ఆదుకుంటుంది. ఇక ఇబ్బంది ఏం లేదు ఆమెకు.
మరేంటి గత ప్రభుత్వం ఏమి ఇక్కడ ఏం పని చేయలేదంటారు?
ఏం పని చేయలేదు. ఈమె మేలు, బెటర్.
ఈవిడే బెటర్. ఈవిడ మరి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు ఇక్కడ, ఖచ్చితంగా గెలిచేది అంటారా?
గెలిచాలి, 90% గెలిచాలి.
jammalamadugu నియోజకవర్గంలో ఈసారి ఇక్కడ ఇండిపెండెంట్ అభ్యర్థిగా ప్రభావతి గారు పోటీ చేస్తా ఉన్నారు. మరి ఇక్కడ ఆవిడ గెలుపు ఎలా ఉండబోతుంది ఇక్కడ?
గెలుపు బాగానే ఉంటుంది. ఎందుకంటే సేవ చేసే గుణం ఉంది కాబట్టి వాళ్ళకు మంచి పేరు ఉంది ఇక్కడ.
ఏంటి ఇక్కడ ఇంతకుముందు ఏమైనా సేవా కార్యక్రమాలు ఏమైనా చేశారంటే ఇక్కడ jammalamadugu?
చాలా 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 మండలాల్లో దేవాలయాలకు కానీ, టెంపుల్స్ కానీ, మసీదులు కానీ, ఏదైనా పేద పిల్లలకు ఇబ్బందులు కానీ, హెల్త్ ప్రాబ్లంగా కానీ, చదువులకు కానీ, మ్యారేజ్ పరంగా కానీ, ఏ విషయంలో అయినా ఆమె సాయం చేసే గుణం ఆమె మొదటి నుంచి.
ఏం సేవా కార్యక్రమాలు చేశారు?
ఈ మధ్యన కూడా మా పెద్దవాడి మండలంలో ఇంతకుముందు దేవాలయం కట్టింటే ఒక లోడు సిమెంట్ ఇచ్చింది ఆమె. మొన్న కొత్తగా మసీదు కట్టింటే ఫండ్ ఇచ్చింది. అది
ఓకే, అయితే ఇక్కడ ఖచ్చితంగా ఆవిడ గెలుపు ఉంటుంది అంటారా?
ఖచ్చితంగా ఉంటుంది. ఖచ్చితంగా ఆమె పోటీలో నిలబడితే ఖచ్చితం.
అయితే మరి గత ప్రభుత్వం ఇక్కడ ఏం అభివృద్ధి చేయలేదంటారా?
అంటే అభివృద్ధి చేసింది కానీ పెద్ద నాయకులకే ఉంటుంది. ఈమె అందరి సన్న వాళ్ళను అందరినీ కలుపుకొని పోయే గుణం ఈమె.
ఏం పెద్ద ఏంటి jammalamadugu నియోజకవర్గంలో ఇక్కడ గెలుపు ఎలా ఉండబోతుంది ఇక్కడ?
గెలుపు సామాన్యంగా ఇది గెలుస్తుంది. ఇప్పుడు ఉండే ఎమ్మెల్యే గారు విలువ ఇవ్వకుండా, ఇది సీనియర్ నాయకులకు విలువ ఇవ్వకుండా ఇది చేస్తున్నాడు. అన్ని విధాలుగా ఇది చెడ చేస్తున్నాడు ఆ మనిషి. ఈమె ఇండిపెండెంట్గా నిలబడితే అప్పటికన్నా దారిలోకి వస్తాడా? ఈమె గెలిస్తే బాగుంటుంది.
ఓకే, ఈవిడ గెలిస్తే బాగుంటుంది అన్నారు. ఏంటి ఈవిడ ఏమన్నా మంచి పనులు ఏమైనా చేసింది ఇంతకుముందు?
ఇంతకుముందు మన దేవాలయాలకు ఎవరికైనా సహాయము మొత్తం అన్నీ చేసింది ఈమె.
అన్నీ చేసింది.
మొత్తం ఇది తెలియని మనిషి లేరు ఈమె. ఇప్పుడు కొత్తగా అంటుంది తెలియని మనిషి లేరు. అల్లె ప్రభావతమ్మ అంటే తెలియని మనిషి లేరు.
మరి చాలా మంది కూడా ఈవిడ కొత్త ఆవిడని చెబుతా ఉన్నారు.
అంటే ఇప్పుడు ఈతులో ఇప్పుడు కొంతమంది ఉంటారు కదా, ఇప్పుడు ఈతులకు వాళ్ళకు తెలిసిండదు. ఇంతకుముందు పాత మనుషులకు కొంత 45, 60, 50, 60 వరకు పెద్దలకి ఏమండి ఎవరైంది తెలుసు. అల్లె ప్రభావతమ్మ అంటే ఎవరైంది తెలుసు. ఏ సహాయం కావాలన్నా ఇంటికి పోయి తలుపు తలిపితే ఎప్పుడు చేసినా సాయం చేస్తుంది. ఇక్కడ పల్లెటూళ్ళకు ప్రతి ఒక్క ఊరికి శుద్ధపల్లి అయితేనేమి, పెద్దమ్మడు ఏమైతేనేమి, దేవాలయాలకు కానీ ఇంటికి ఏదన్నా సాయం చేసింది. దీన్ని బట్టి గెలుపు ఆమెకి ఉంటుంది.
ప్రధాన ఏంటి ఇక్కడ మన jammalamadugu నియోజకవర్గంలో ప్రభావతి గారు పోటీ చేస్తా ఉన్నారు ఇక్కడ ఇండిపెండెంట్ గా. మరి ఇక్కడ ఆవిడ గెలుపు ఎలా ఉండబోతా ఉంది?
గెలుపుకు ఇబ్బంది లేదన్న, ఇబ్బంది ఏం ఉండదు.
ఎందుకు గెలుపుకి ఇబ్బంది లేదంటారు?
ఈమె బాగా పని బాగా చేస్తుంది కాబట్టి, అందరికీ బాగా సాంపూర్తిగా అంటారు కాబట్టి వేస్తారు, గెలుపుకి ఇబ్బంది ఉండదు.
ఇక్కడ ఏంటి ఆవిడ ఏమైనా సేవా కార్యక్రమాలు కానీ ఏమైనా కార్యక్రమాలు
అన్ని చేసింది మొత్తం సేవ దేవకార్యాలకు ఏదైనా కానీ అన్నిటికి ముందుకు వస్తారు.
ఏ కార్యక్రమాలు చేసిందండి ఇక్కడ ఆవిడ?
దేవు గోవిందమ్మ గుడికి ఎందుకు సంతానం ఇచ్చింది, 60,000 దాకా బాగా అన్నిటికు ఆదుకుంటుంది ఇక్కడ. ఇబ్బంది ఏం లేదు ఆయనకు.
మరి ఏంటి గత ప్రభుత్వం ఏమి ఇక్కడ ఏం పని చేయలేదంటారు?
ఏం పని చేయలేదు. ఇవేం మేలు.
ఈవిడే బెటర్.
బెటర్.
ఈవిడ మరి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు, ఇక్కడ ఖచ్చితంగా గెలిచేది అంటారా?
గెలిచాది, 90% గెలిచాది.